అనమాట. కనీసం బైకులు కానీ కార్లు కానీ ఏ ఒక్కటి కూడా పంపించట్లేదు. చూద్దాం ఎంత టైం పట్టిందో చూద్దాం. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Ashok. Welcome to Ashok Muluguri vlogs. అందరికీ ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈ మహాశివరాత్రి రోజున అందరికీ కూడా kotappakonda tirunala అయితే చూపించబోతున్నాను. అక్కడ త్రికోటేశ్వర స్వామి వారి దర్శనాన్ని కూడా మీ అందరికి కూడా లైవ్ లో చూపిస్తాను అనమాట. అక్కడ కొన్ని లక్షల మంది భక్తులు అయితే ఈ రోజు ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చి స్వామివారిని దర్శించుకోవటం అయితే విశిస్తారనమాట. అంతేకాకుండా మన ఆంధ్రప్రదేశ్ లోనే అతిపెద్ద తిరునాలుగా kotappakonda tirunala చేయడం చాలా అద్భుతంగా ఉంటుంది. అక్కడ ఎలక్ట్రిక్ ప్రభలు కూడా చాలా అద్భుతంగా ఊరేగిస్తారనమాట. అంతేకాకుండా అక్కడ జరిగే కార్యక్రమాలు అవన్నీ కూడా ఎలా ఉంటాయో చూపిస్తాను. ముందుగా ఈ వీడియోలోకి వెళ్లే ముందు ప్రతి ఒక్కళ్ళు ఒక లైక్ చేయండి. అంతేకాకుండా మన ఛానల్ ఎంతవరకు సబ్స్క్రైబ్ చేయాలంటే సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ ఇస్తా అయితే అనుకుంటున్నాను. ఇంకా మనం అయితే వీడియోలోకి వెళ్దాం. వచ్చేయండి ఫ్రెండ్స్, let's go. Friends, మనం ఇప్పుడే పిడుగురాళ్ళ నుంచి కోటప్పకొండకి అయితే వెళ్తున్నాను అనమాట. నేనైతే ఇప్పుడు పిడుగురాళ్ళ బస్ స్టాండ్ అయితే వెళ్తున్నాను. ఇక్కడ నుంచి మనం నర్సాపేట వెళ్తాం. నర్సాపేట నుంచి అయితే మనం కోటప్పకొండకి అయితే వెళ్తాం అనమాట. చూడండి, చాలా బాగుంటది. ఫ్రెండ్స్, ఒక్క బస్సు కూడా ఖాళీ లేదనమాట. నేనైతే ఇంకా బస్ స్టాండ్కి వెళ్తున్నాను. డైరెక్ట్ అక్కడ నుంచి అయితే ప్లేస్లు ఉంటాయి అనమాట. ఇంకా మధ్యలో ఒక బైక్ లిఫ్ట్ అడిగి ఇంకా నేను బస్ స్టాండ్కి వెళ్తున్నాను. ఫ్రెండ్స్, ఇప్పుడే బస్ అయితే ఎక్కాను అనమాట. డిపోలో ఫస్ట్ గా వచ్చి కూర్చోవడం వల్ల నాకు ప్లేస్ దొరికింది. కరెక్ట్ గా నాలుగున్నర అయితే అనమాట టైము. అక్కడికి వెళ్ళేసరికి ఎంత అవుతుందో ఏమో తెలియదు. చాలా బాగుంటది ఈ వీడియో, కంపల్సరీగా అందరూ చూడండి. దేవుని దర్శనాన్ని కూడా మీకు చూపిస్తాను. చూడండి, డిపోలోనే బస్ మొత్తం కూడా ఫుల్ అయిపోయింది. ఫ్రెండ్స్, ఇప్పుడే నర్సరావుపేట బస్ స్టాండ్ అయితే దిగాను అనమాట. ఇప్పుడైతే మనం kotappakonda బస్ ఎక్కాలి. నాలుగున్నరకి అక్కడ ఎక్కితే ఇక్కడికి వచ్చేసరికి ఐదు నలభై ఐదు అయింది అనమాట. ఫుల్ అంతా బాగా ఎక్కువ మంది ఉన్నారు భక్తులు. ఇప్పుడైతే మనం కోటప్పకొండకి అయితే వెళ్ళాలన్నమాట. ఇప్పుడే బస్ అయితే ఎక్కా అనమాట. ఇంకా నెక్స్ట్ ఇది కొంత దూరం పోయింది అంటే ఇంకొక బస్సు అక్కడ నుంచి వేరే బస్సు ఎక్కాలంట. చూద్దాము ఇవాళ ఎలా అయినా కానీ స్వామివారి దర్శనాలు కూడా అందరికీ మీకు చూపిస్తాను. వీడియో చాలా బాగుంటది అనమాట. ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి. హర హర మహాదేవ శంభో శంకర.
ఫ్రెండ్స్, మనం ఎలాగోలా కష్టపడి ఇక్కడ వరకు అయితే వచ్చాం అనమాట. పిడుగురాళ్ళలో నాలుగున్నరకి స్టార్ట్ అయ్యాము. పావుదొక్క ఐదు గంటలకు నర్సాపేటకు వచ్చాము. పావుదొక్క ఐదు గంటలకు వెంటనే బస్ ఎక్కి ఇక్కడికి వచ్చేసరికి ఏడైంది అనమాట టైం. అంత full traffic, just fifteen kilometres కూడా లేదనమాట. కనీసం వన్ అవర్ పైనే పట్టింది అనమాట మనకి, చాలా టైం పడింది. ఇప్పుడైతే మళ్ళీ కొండపైకి అయితే వెళ్ళాలన్నమాట. టికెట్ కౌంటర్ లో టికెట్ తీసుకొని ఇప్పుడు కొండపైకి అయితే వెళ్ళాలి. ఇప్పుడు మనం చూస్తున్నారు కదా, వీళ్ళందరూ కూడా టికెట్లు తీసుకోవాల్సిన వాళ్ళు పైకి. బస్సులు అయితే రావట్లేదు అనమాట. ఇంకా బస్సులు రాగానే అందరికి టికెట్లు ఇస్తారు.
వాళ్ళు క్లియరెన్స్ ఇచ్చిన తర్వాత మాత్రమే బస్సు పైకి పంపండి. పైన పోలీసు పర్మిషన్ లేదు మాకు, అందుకని బస్సులు అడ్డుకొని కూర్చోవాల్సి వచ్చిందండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఇప్పుడు మనం ఈ టికెట్ ఎప్పుడు తీసుకోవాలి, బస్సు ఎప్పుడు ఎక్కాలి చూసారా ఎన్ని బస్సులు ఆగినాయో. కనీసం ఒక పదిహేను ఇరవై బస్సులు అయితే ఆగేసే ఉన్నాయి అనమాట. టికెట్ తీసుకొని ఇప్పుడు ఈ బస్సు ఎక్కేస్తే పైకి వెళ్ళాలన్నమాట. ఇంకెంత అవుతుందో కూడా మనకి తెలీదు. కొండపైకి కూడా ఓన్లీ ఆర్టీసీ బస్సులే పంపిస్తున్నారు అనమాట. కనీసం బైకులు కానీ కార్లు కానీ ఏ ఒక్కటి కూడా పంపించట్లేదు. చూద్దాం ఎంత టైం పట్టిందో చూద్దాం. బస్సులు మొత్తం కూడా కిక్కిరిసిపోయినాయి అనమాట.
కొండపైకి అయితే చేరుకున్నాం అనమాట. ఇంకా చూస్తున్నారు కదా, స్టార్టింగ్ లో ద్వారం అయితే ఉంటది. ఇప్పుడు మనమైతే స్వామివారిని దర్శించుకోవడానికి లోపలికి అయితే వెళ్దాం. చూస్తున్నారు కదా, బస్సులు మొత్తం కూడా ఇప్పుడు పైకి వచ్చి ఇక్కడ ఆగుతాయి అనమాట. ఇక్కడ నుంచి ఆగి అటువైపు ఏమో వెళ్లే బస్సులు ఉంటాయి. ఇప్పుడైతే మనం స్వామివారి దర్శనం అయితే చేద్దాము. ఎలా అయితే మనం ఆ, పావు తక్కువ ఎనిమిది గంటలకైతే కొండపైకి అయితే వచ్చామన్నమాట. పబ్లిక్ అయితే మామూలుగా లేరు అసలు, మొత్తం కూడా ఫుల్ అయిపోయింది. నేను అనుకున్నది ఏంటంటే అసలు ఆ స్వామివారి దర్శనం మనకి కనీసం ఒక ఆ సెవెన్ కి అలా అయిపోతలే. కింద మనం ప్రభల దగ్గర కూడా కాసేపు మీకు అన్ని చూపిద్దాం అనుకున్నాను. కానీ ఏంటంటే కింద బస్సుల దగ్గర అయితే చాలా లేట్ అయింది. పబ్లిక్ అయితే మామూలుగా లేరు అనమాట, ఫుల్ గా ఉన్నారు, చాలా మంది ఉన్నారు అనమాట. చూడండి ఇక్కడ ప- పైన కూడా గుడి దగ్గర మనకి ఇట్లా తినడానికి చిరుతిండ్లు కూడా ఉన్నాయన్నమాట. హాయిగా ఉంది వాతావరణం, చాలా చల్లగా ఉంది ఇక్కడ ప్రశాంతంగా. చూడండి భక్తులందరూ కూడా హాయిగా సరదాగా కూర్చొని కాలక్షేపం చేస్తున్నారు బాగా. చూడండి ఎంత బాగుందో kotappakonda. ఇప్పుడు అదే అన్నమాట క్యూ కాంప్లెక్స్ టెంపుల్ కూడా అక్కడే ఉంది. మనం ఇప్పుడు అక్కడికి వెళ్ళైతే స్వామివారిని దర్శనం చేద్దాము. మీకు కూడా నేను స్వామివారిని చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, అక్కడైతే ఒక పెద్ద వినాయకుడు అయితే ఉన్నాడు అనమాట. అదేంటంటే రోడ్డు మీదకి బాగా కనిపిస్తుంది అనమాట వినాయకుడు, చాలా బాగుంటది. అందరూ కూడా హాయిగా పడుకున్నారు చూడండి. కొండపైన చాలా ప్రశాంతంగా ఉంది. చాలా బాగుంది అనమాట ఇక్కడ వాతావరణం. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఉచిత దర్శనం, ప్రత్యేక దర్శనం, శ్రీక దర్శనం, అభిషేక దర్శనం మొత్తం కూడా ఇటే అనమాట. లిఫ్ట్ కూడా ఇటే ఉంటది. పెద్దవాళ్ళు నడవలేని వాళ్ళు ఉంటే లిఫ్ట్ కూడా ఇక్కడే ఉంటది. చూస్తున్నారు కదా, అదిగో అక్కడ నుంచి అయితే దర్శనానికి వెళ్తున్నారు అనమాట అందరూ. ఇక్కడ మనం కూడా స్వామివారిని వెళ్ళి దర్శనం చేద్దాము.
నలభై ఐదు నిమిషాలు గంటలు అయిపోద్దమ్మా.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, భక్తులు అందరూ కూడా ఇక్కడ ఉచిత దర్శనం వెళ్తున్నారు అనమాట. పబ్లిక్ కొంచెం అయితే ఇప్పుడు తగ్గారని చెప్పుకోవచ్చు, ఎందుకంటే వన్ అవర్ లో అయిపోతుందట దర్శనం కూడా. వన్ అవర్ లోనే దర్శనం కూడా అయిపోతుంది.
రా రా తమ్ముడు, తొందరరా తొందరరా.
భక్తులందరూ కూడా రావి చెట్టుకి చూడండి దీపాలు అయితే వెలిగిస్తున్నారు.
అందరు కూడా ఈ రావి చెట్టు కింద దీపాలు వెలిగిస్తున్నారు భక్తులు. ఎమర్జెన్సీగా ఇది కూడా ఉంది చూడండి, ఫైర్ కూడా ఉంది, ఫైర్ సేఫ్టీ కోసం. చూస్తున్నారు కదా నంది చూడండి ఎంత బాగుందో.
దర్శించుకున్న వచ్చిన భక్తులు కిందికి రావాల్సిందిగా కోరుతున్నామండి.
హరహర మహాదేవ శంభో
రాజగోపురం దర్శించుకున్న భక్తులు కిందికి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే నందీశ్వరి నందీశ్వరి వద్ద పూజా కార్యక్రమమైన భక్తులు దయచేసి అక్కడ తదుపరి భక్తులకు అవకాశం ఇస్తూ పూజా కార్యక్రమాలకు అవకాశం ఇస్తూ
అశోక్ మోదుగురి వర్క్స్ కి మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి చైర్మన్ గారికి వారి ప్రేక్షకులందరూ కూడా మరొకసారి మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ మహాశివరాత్రి పర్వదినాన ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీన మరి వాళ్ళ అర్ధరాత్రి లింగోద్భుతం జరుగుతుంది, అర్ధరాత్రి పన్నెండు గంటలకి. మరి ఈ కార్యక్రమాన్ని తిలకించడానికి భక్తులందరూ కూడా రాత్రి పన్నెండింటి దాకా ఉంటారు. పన్నెండు నుంచి నా తెల్లవారుజాము నాలుగింటి దాకా ఈ కార్యక్రమం జరుగుద్ది. మరి వాళ్ళు చూస్తున్న దాదాపు కొన్ని లక్షల మంది భక్తులు రావడం జరిగింది. స్వామివారి దర్శనానికి మూడు లక్షల మంది భక్తులు హాజరయ్యారు. అదేవిధంగా స్వామివారి పాదాల దగ్గర ఇరవై లక్షల మంది భక్తులు మరి ఆ ప్రదేశంలో ఉన్నారు. ప్రభలు చూడటానికి, అక్కడ ఉన్న మరి స్వామివారిని దర్శించుకోవడానికి ఇవన్నీ రావడం జరిగింది. కాబట్టి మరొకసారి ఛానల్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఓకే అండి,
మరి నర్సాపేట పట్టణ ప్రాంత ప్రజలకి, అట్లాగే kotappakonda మరి శివ దర్శనానికి వచ్చిన భక్తులందరికీ కూడా మరి మహాశివరాత్రి శుభాకాంక్షలు.
దాచేపల్లి సుమంత్, దాచేపల్లి సుమంత్ ఎక్కడున్నా పోలీస్ అవుట్ దగ్గర రావాలండి.
అట్లాగే మరి అశోక్ ములుగురి వర్క్స్ వారి ఛానల్ తరఫున మరొకసారి ఆ అభినందనలు తెలుపుతూ, ముఖ్యంగా ఏంటంటే ఈ రోజున మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, అట్లాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మన తెలుగుదేశం పార్టీ వచ్చాక మరి ఈ రోజున మహాశివరాత్రి kotappakonda క్షేత్రం అత్యంత వైభవంగా మరి జరుగుతున్నాయి. అట్లాగే ఇక్కడికి మరి మన దేవాదాయ శాఖ మంత్రి వారు, అట్లాగే మన నర్సాపేట శాసనసభ్యులు గౌరవనీయులు డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారి ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా భక్తులకి మరి ఎక్కడ ఎలాంటి మరి ఇబ్బంది లేకుండా మరి శివుడి దర్శనం జరుగుతుంది. కాబట్టి ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ కూడా ఆ ఈశ్వరుడు ఆయురారోగ్యాలు ఇవ్వాలని మరొకసారి కోరుకుంటున్నాను. Thank you.
ధన్యవాదాలు.
కొన్ని కంటెంట్ ఉంటే మా దాంట్లో
Okay madam, okay madam. Friends చూసారు కదా, వెనక ఎమ్మెల్యే గారు మార్నింగ్ నుంచి ఇక్కడే ఉండి ప్రతి ఒక్కటి కూడా దగ్గరుండి స్వయంగా చూసుకోవడం అయితే జరుగుతుంది అనమాట. ప్రతి ఒక్కరికి సదుపాయాల గురించి, భక్తులకి ఏ విధంగా అసౌకర్యానికి గురవకుండా ఉండాలని ఎమ్మెల్యే గారి దగ్గరుండేలా ఇక్కడే చూసుకోవడం అయితే విశేషం అనమాట. భక్తుల వాళ్ళ ఆనందాన్ని అయితే ఇప్పుడు మీరు చూసారనమాట. ఇంకా చూద్దాము ఇక్కడ ఎలా ఉందో ఏమిటో. ఇంకా స్వామివారి దర్శనాన్ని కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను.
రావాలండి.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం దర్శనానికి అయితే వెళ్దాం. ఇంకా
ద్వారకాపురి భాస్కర్ రెడ్డి.
చూడండి, మనం అయితే ఇంకా విఐపీలో వచ్చి దర్శనానికి వెళ్దాము.
ఇంకా అయితే మనం చూస్తున్నారు కదా, టెంపుల్లోకి వెళ్ళి స్వామివారిని అయితే దర్శించుకుందాము. హర హర మహాదేవ శంభో శంకర. ఆ క్యూ కాంప్లెక్స్ చూసారు కదా, అది మొత్తం కూడా ఉచిత దర్శనము, విఐపి దర్శనం అన్ని కూడా అటు నుంచి అయితే వస్తారనమాట. ఇప్పుడైతే మనం పైకి వెళ్ళాలన్నమాట మెట్లెక్కి. చూసారు కదా, భలే ఉంది పైన. మనం పైకి ఎక్కుదాము, స్వామివారిని దర్శించుకుందాము. హర హర మహాదేవ శంభో శంకర. ఇప్పుడే మనం స్వామివారి పైకి అయితే వెళ్ళి దర్శనం చేద్దాము. చూడండి పైకి హైట్ గా ఉన్నాయి అన్నమాట మెట్లు. ఇప్పుడు మనం ఎక్కేసి స్వామి స్వామివారి దర్శనం చేద్దాము. హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర. ఇదే అన్నమాట స్వామివారు. లోపల మనం వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుందాము. లోపల చూడండి ఎంత మంది భక్తులు ఉన్నారో. వీళ్ళందరూ కూడా స్వామివారి దర్శనం కోసం ఉన్నారనమాట. చాలా పెద్ద క్యూ ఉంది ఇక్కడ. వీళ్ళందరూ కూడా దర్శనం చేసుకొని బయటకు వస్తున్నారు. చూడండి ఇక్కడ స్వామివారి దర్శనాన్ని కూడా చూపిస్తున్నారు అనమాట లైవ్ లో. మొత్తం కూడా ప్రొజెక్టర్లు వేసి పెట్టారు ఇక్కడ, స్క్రీన్లు పెట్టి స్వామివారి దర్శనాన్ని. అబ్బా, ఇప్పుడు మీకు చూపిస్తున్నా చూడండి ఎంత బాగుందో అసలు. రెండు కళ్ళు కూడా చాలా అన్నమాట అవి. అక్కడ ప్రభలు కానొస్తున్నాయి కదా, ఇప్పుడు మనం అక్కడికి కూడా వెళ్తాము. చాలా అద్భుతంగా ఉంటుంది అక్కడ, మామూలుగా ఉండదు అక్కడ సందడి. ఇక్కడ చూడండి పెద్ద శివలింగం కూడా ఉంది. చూడండి ఎంత బాగుందో. హర హర మహాదేవ శంభో శంకర. వీళ్ళందరూ కూడా దర్శనం చేసుకొని వెళ్తున్నారు అన్నమాట భక్తులు. ఇప్పుడు ఇది గోపురము. ఇప్పుడు ఈ గోపురం నుంచి మనం వచ్చాము. చూడండి భక్తులు ఫుల్ గా ఉన్నారన్నమాట గుడి నిండా. ఈ విధంగా టూ డేస్ మొత్తం కూడా ఇంతే ఉంటది భక్తుల రద్దీ. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనమైతే ఇందులో నుంచి అయితే వెళ్దాము దర్శనానికి.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, స్వామివారిని దర్శించుకోండి. kotappakonda త్రికోటేశ్వర స్వామి వారు. హరహర మహాదేవ శంభో శంకర, హరహర మహాదేవ శంభో శంకర. చూడండి, భక్తులు కూడా ఈ రోజు ఒక కోటల్లో అయితే భక్తులు దర్శించుకోవడం అయితే జరుగుతుంది అనమాట. మహాదర్శనాన్ని ప్రతి ఒక్కరు కూడా దర్శించుకుంటారని అనుకుంటున్నాను. హరహర మహాదేవ శంభో శంకర. చూడండి స్వామివారిని ఎంతమంది భక్తులు అయితే ఉన్నారు ఇక్కడ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఫ్రెండ్స్, స్వామివారి దర్శనం అందరూ కూడా బాగా మంచిగా దర్శనం అయిందని అనుకుంటున్నాను. ఇంకా ఇక్కడ జరిగే కార్యక్రమాలు, కింద ప్రభలు అవన్నీ కూడా ఎలా ఉంటాయో మీకు చూపిస్తాను. చూడండి, అందరూ కూడా కొన్ని వేలాది భక్తుల అంటే ఓం నమ శివాయ అనే నామస్మరణ అయితే చూడండి, అందరూ చూడండి ఎలా ఉన్నారు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. చూసారు కదా ఫ్రెండ్స్, kotappakonda తిరునాళ్ళలో ఈ త్రికోటేశ్వర స్వామి దర్శనం అయితే చాలా అద్భుతంగా అయితే అందరికీ జరిగిందని అనుకుంటున్నాను. ఇంకా మిగతా కార్యక్రమాలు కూడా ఏమేమి ఉన్నాయో చూపిస్తాను. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా కొండపైన అక్కడే అన్నమాట చీకటి మల్లయ్య అంటారు. భక్తులు ఈ రోజు అక్కడ కూడా ఫుల్ గా అయితే వెళ్ళడం జరుగుతుంది. అక్కడ కూడా అక్కడ కూడా ఒక టెంపుల్ ఉందన్నమాట. అక్కడ కూడా అతి పురాతనమైన శివుడు అయితే ఉన్నాడు అనమాట, శివలింగం. అదే చీకటి మల్లయ్య అంటారు. ఆ కొండపైన చాలా అద్భుతంగా ఉంటుంది. చూడండి, ఇక్కడ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది పైన కూడా.
చూసారు కదా, గుడి ప్రాంగణం మొత్తం కూడా ఈ విధంగా ఉంటుంది. మనం అయితే కిందకైతే వెళ్దాము. ఫ్రెండ్స్, మీకు ఒక అద్భుత దృశ్యం అయితే చూపిస్తాను అనమాట. ఈ ప్రభలు ఎంత అద్భుతంగా ఉన్నాయంటే రెండు కళ్ళు కూడా చాలా అనమాట. అసలు చూపిస్తా చూడండి ఎలా ఉందో. ఇక్కడే మనం దర్శనం చేసుకుని కిందకి వచ్చే మార్గంలో ఇక్కడ పక్కన ఈ శివలింగం అయితే ఉంది కదా, అందరూ కూడా ఇక్కడ ఫోటోలు అయితే దిగడం జరిగింది. ఇక్కడ కనుక నిలబడి చూస్తే ఒక మంచి బ్యూటిఫుల్ లొకేషన్ అయితే కనిపిస్తుంది అనమాట. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఇప్పుడు మనం అయితే అక్కడికి కూడా వెళ్దాము. అక్కడ కూడా జరిగే కార్యక్రమాలు ఎలా ఉంటాయి ఏమిటి అవన్నీ కూడా మీకు చూస్తాను. చాలా బాగుంటది అనమాట. ఇప్పుడు ఇక్కడ ఉండి చూడటం కంటే అక్కడికి వెళ్ళి చూడటం చాలా ఇంకా చాలా అద్భుతంగా ఉంటుంది. అక్కడ ఏం జరుగుతాయి ఏమిటి అవన్నీ కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో, చాలా అద్భుతంగా ఉన్నాయన్నమాట. ఇప్పుడు అక్కడ ఏంటంటే సాంస్కృతిక కార్యక్రమాలు అవన్నీ కూడా అక్కడ జరుగుతూ ఉంటాయి. డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ప్రతి గ్రామం నుంచి కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క గ్రామం నుంచి ఒక్కొక్క ప్రభను అయితే తీసుకొచ్చి ఈ విధంగా చేస్తా ఉంటారు. చాలా బాగుంది కదా. మీ ఊర్లో మీ ఊర్లో కూడా ఈ విధంగా ఏమైనా జరుగుతా ఉంటే కామెంట్ చేయండి. హర హర మహాదేవ శంభో శంకర. బాగుంది కదా. ఇప్పుడు మనం అక్కడ కూడా వెళ్దాం. ఇంకా బాగుంది కదా. హర హర మహాదేవ శంభో శంకర. ఏమంటారు దీన్ని? భూచ దీన్ని ఏమంటారు?
భూచక్ర గడ్డ వేరు,
ఇదేంటిది?
పిన్నేరు గడ్డ.
పిన్నేరు గడ్డ. ఫ్రెండ్స్, ఇది పిన్నేరు గడ్డ అంటారంట. ఫ్రెండ్స్, బస్ అయితే వచ్చిందన్నమాట. ఇంకా మనం అయితే కిందకి అయితే వెళ్దాము. ఆ ప్రభల దగ్గరికి వెళ్ళి ఎలా ఉంటుంది అనేది చూద్దాము. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇప్పుడు మనం అక్కడ ఆ పైనుంచి ఇక్కడికి వచ్చామన్నమాట. ఇక్కడ వచ్చేసాము చూడండి. ఇప్పుడే అన్నమాట కొన్ని లక్షల మందిలో అయితే ఇక్కడ భక్తులు అయితే వస్తారు ఈ నైట్. ఇప్పుడు మీకు అక్కడ చూపిస్తాను. లక్షల్లో అయితే భక్తులు ఉంటారన్నమాట. అసలు రెండు కళ్ళు చాలా అనమాట చూడటానికి చాలా అద్భుతంగా ఉంటుంది.
ఫ్రెండ్స్, ఇక్కడ మన సబ్స్క్రైబర్లు కూడా కలిశారనమాట. చూడండి, చూస్తున్నారా వీడియోలు?
ఆ, చూస్తున్నాం.
ఎలా ఉన్నాయి వీడియోస్?
చాలా బాగుంటాయి నీ వీడియోస్, ఎక్సలెంట్ గా ఉంటాయి, Information బాగుంటది.
Okay, thank you. ఏమైనా చెప్పదలుచుకున్నారా?
kotappakonda వచ్చా, కలిసాం అనుకోకుండా, చాలా బాగుంది, అనుకోకుండా కలిసాం.
Okay okay friends.
okay, Enjoy.
ఓ అసలు పబ్లిక్ చూడండి ఎలా ఉన్నారు. అసలు ఇది ఏంటంటే ఒక కుంభమేళా ఉన్నట్టే ఉందన్నమాట. ఎంత మంది పబ్లిక్ చూడండి, కొన్ని లక్షల మంది అయితే ఇక్కడ ఉన్నారనమాట. అసలు వీళ్ళందరూ కూడా ఇప్పుడు ప్రభలు చుట్టానికి అయితే వెళ్తున్నారు. అక్కడ ఏంటంటే డాన్స్ ప్రోగ్రామ్స్ అవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటది. లేడీస్ కానీ పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా అందరూ కూడా వెళ్ళి అక్కడ చూస్తారు అనమాట. ఇప్పుడు ఆ కొండపై నుంచి మనం దిగాము. ఇదైతే ఒక కుంభమేళా లాగా అనిపిస్తుంది. ఈ పబ్లిక్ చూస్తుంటే ఒక కుంభమేళాకి వెళ్ళినట్టయితే ఉందన్నమాట. అసలు ఎంతమంది పబ్లిక్ అనుకున్నారు, కొన్ని వేలల్లో లక్షల్లో ఉన్నారనమాట పబ్లిక్ ఇక్కడ. చాలా అద్భుతంగా ఉంది అసలు. నేనైతే సింగిల్ గా ఒక్కనే ఉన్నాను. ఎలా ఉంది ఈ వీడియో? ఈ వీడియో ఇటువంటి tirunala మీ ఊర్లో కూడా జరుగుతుంటే మీ ఊరు ఎక్కడి నుంచి చూస్తున్నారో ఒక కామెంట్ చేయండి. మీది ఏ ఊరు ఎక్కడి నుంచి చూస్తున్నారో తప్పకుండా మీ ఊరు పేరుని మెన్షన్ చేయండి. అంతేకాకుండా ఒక లైక్ ఇవ్వండి. ఛానల్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేయండి. షాపింగ్స్ కూడా ఫుల్ గా ఉన్నాయి అనమాట. పిల్లలకు కావాల్సిన బొమ్మలు కానీ, పెద్దవాళ్ళకి కావాల్సిన, లేడీస్ కావాల్సిన అన్ని కూడా ఉన్నాయి చాలా. ఫ్రెండ్స్, ఆ బస్సు దగ్గర దగ్గర నుంచి మనం అయితే ఒక రెండు కిలోమీటర్లు, రెండున్నర కిలోమీటర్లు అయితే నడుచుకుంటా వచ్చాము. ఇక్కడ చూస్తున్నారు కదా, శివలింగం అయితే కనిపిస్తా ఉంది నీటి ఫౌంటైన్ మధ్యలో. చాలా అద్భుతంగా ఉందన్నమాట. అందరూ కూడా ఇక్కడ ఫోటోలు తీసుకుంటా ఉన్నారు, అంతేకాకుండా వీడియో కూడా తీసుకుంటా ఉన్నారు. చాలా బాగుంది. అందరూ కూడా ఒకసారి హర హర మహాదేవ శంభో శంకర. ఓకే అండి, ఇంకా వెళ్దాం, అక్కడికి వెళ్ళి చూద్దాము. అసలు పబ్లిక్ అయితే మామూలుగా లేదన్నమాట. అసలు చాలా అద్భుతంగా ఉంది. మా జైంట్ వీల్ చూడండి ఎంత బాగుందో, ఎంత పెద్దగా ఉందో, చాలా అద్భుతంగా ఉందన్నమాట. ఇటు పెద్ద జైంట్ వీల్, అటు చిన్న జైంట్ వీల్, ఇటు కొలంబస్, మామూలుగా లేదు ఎవరు ఇక్కడ. భలే సందడి సందడిగా ఉంది.
ఫ్రెండ్స్, వీడియో లెంత్ అవ్వటం వల్ల మీకు పార్ట్ టూ చూపిస్తానండి. పార్ట్ టూ లో వచ్చేసరికి kotappakonda tirunalalo ఎలక్ట్రికల్ ప్రభలు అనమాట. ఇక్కడ ఏంటంటే ఇదే అనమాట మెయిన్, అత్యంత వైభవంగా ఉంటుంది. ఈ ప్రభలు చూడటానికి నలుమూలల నుంచి లక్షలాది మందిగా అయితే భక్తులు రావడం జరుగుతుంది. నాకైతే అక్కడ చూస్తే ఏంటంటే మైండ్ పోయింది అనమాట. కొన్ని లక్షల మంది భక్తులు మన కుంభమేళాలో ఎలా అయితే వస్తారో భక్తులు ఆ విధంగా అయితే రావడం జరిగింది. ఈ వీడియో చాలా అద్భుతంగా ఉంటుంది. పార్ట్ టూ అయితే ఎవరు మిస్ అవ్వద్దు. ఇంకా మనం అయితే పార్ట్ టూ లో అయితే కలుసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.